మధ్య త్రిభుజానికి పైనున్న త్రిభుజము హ్యూమన్ బీయింగ్ యోగా అంటారు. పైనున్న త్రిభుజం హ్యూమన్ బీయింగ్ అంటే హ్యూమన్ బీయింగ్స్కి యోగా ఉంటుంది. ఈ కుడివైపున ఎడమవైపు చివరున్న త్రిభుజము సోషల్ యోగా అంటే సామాజిక యోగా, సోషియో అర్థమైంది, socity yoga. ఇటువైపున్న త్రిభుజము నేచర్ యోగా, నేచర్ ప్రకృతి అంటే ప్రకృతి లేనిదే సమాజమే లేదు. ప్రకృతి ఉండబట్టేగా అసలు సమాజం ఉంది. సమాజం లేనిదే అసలు మనమే లేము. కాబట్టి నువ్వు నీ గురించి మాత్రమే ప్రారంభించి శరీరానికి వ్యాయామాలు చేసి రోగాలు తగ్గించుకుందాం అనుకుంటున్నావు. కానీ సమాజం, నేచర్ దాకా నువ్వు వెళ్ళాలంటే ముందు సమాజం అంటే ఎవరు? సమాజంలో మూడు పార్ట్లు. ఇప్పుడు పక్క పేజీలోకి రండి, మూడో పేజీలోకి రండి. కింద మూడో పేజీలో కింద చూడండి, సమాజ యోగా మూడు భాగాలు. ఆ మూడు త్రిభుజంలో మూడు భాగాలు. నువ్వు ఈ సమాజ యోగాన్ని నెరవేర్చకుండా నువ్వు యోగా చేస్తున్నా అన్నది పెద్ద మిథ్య. ఎందుకని ఇప్పుడు మనం వేసిన ఆసనాలన్నింటిలోనూ చెయ్యిలా మెలికే, కాలుట మెలికే అన్నాం. కాళ్ళు చేతులు లేని వాళ్ళు ఏం చేస్తారు మరి? వాళ్ళు ఏం చేస్తారు చెప్పు లోకేష్? కానీ కాళ్ళు చేతులు బాగున్నాయి కాబట్టి ఇటు తిప్పుతున్నాం ఏదో వచ్చినంత వరకు. లేనోళ్ళు ఇంక యోగా లేదా? ఇది socity yoga. నిజానికి socity yoga పునాది లేకుండా నువ్వు కాళ్ళు చేతులు కదిపించి చేయటం, ప్రచారం చేయటం వల్లనే సమాజం ఇంత దుర్మార్గంగా తయారైంది. ఆరోగ్యం అయితే వస్తుంది, కానీ దాన్ని అందరికీ పంచడం కానీ, అందరినీ కాపాడటం కానీ, అందరిని ఆదుకోవటం కానీ ఏం తెలియదు. ఇప్పుడు ఈ సమాజ యోగాలో ముగ్గురు ఉంటారు, మూడు వర్గాలు ఉంటాయి సమాజ యోగాలో. చెప్పండి. ఒకటి తల్లిదండ్రులు,
తల్లిదండ్రులు,
రెండు భార్యాభర్తలు,
భార్యాభర్తలు,
స్త్రీ పురుష సంతానం. రెండు కాదు, ఆ ముగ్గురు కలిపి ఒక గొడుగు. తల్లిదండ్రులు, భార్యాభర్తలు, సంతానము. ఈ ముగ్గురికి సమాన ప్రాతిపదిక ఇస్తున్నామా లేదా? అంటే తల్లిదండ్రులు చివరిదాకా చూస్తున్నామా లేదా? ఏమంటే ఇక్కడ ఎక్సర్సైజ్ కదా మీరు చెప్పింది యోగా అంటే, ఇదే యోగా. socity yoga అంటే సొసైటీ ఎక్సర్సైజ్ చేస్తా ఏమన్నా? శరీరము రక్త శరీరంలో రక్తం ప్రవే రక్తం ప్రవహిస్తుంది కాబట్టి రక్తం అన్ని వైపులకి వెళ్ళటం కోసం ఎక్సర్సైజ్. సమాజంలో అందరూ అన్ని వస్తువులు మనకు తెచ్చిస్తున్నారు కాబట్టి సమాజంలో ఎక్సర్సైజ్ అంటే అంతే కదా. ఇప్పుడు అమ్మ ఉండబట్టే కదా మనం పుట్టింది, నాన్న ఉండబట్టే కదా. మరి అమ్మా నాన్నని చివరిదాకా చూడకపోతే, సో అమ్మా నాన్నని చిట్ట చివరి దాకా చూడడమే యోగా. అలా చూడకుండా ఉట్టి కబుర్లు ఏవో ఆ డబ్బులు వెనకేసుకొని ఆ డబ్బులతో నేను ప్రదర్శన కాదు. అంటే ఇది ఎట్లా అండి, ఇది మీ యోగా ఆసనాలు అయితే మేము మీరు చెప్తున్నారు, చూసి చేస్తున్నాము, ఇది ఎలా మేము ఆచరించడం అంటారు. ఇది ఆచరించడానికే తత్వజ్ఞానం అంటారు. తత్వజ్ఞాని అనే పదం విన్నారా? ప్రతి పనిలోనూ తత్వం తెలియాలి.
తత్వం తెలిసిన వాడు అలాగే ఉంటాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఉప్పు ఉప్పగా ఉండటం దాని తత్వం. ద్వాపర యుగంలో ఉప్పగా ఉంది, త్రేతాయుగంలో ఉప్పగానే ఉంది, కృతయుగంలో ఉప్పగానే ఉంది. కలియుగం కదా, మనుషులంతా మారిపోయారు కదా, నేను కారంగా మారదామని ఉప్పు ఎప్పుడన్నా అనుకుందా? అర్థమైందా? తత్వం అది. సో నీకు ఇట్లా యోగాకి సంబంధించి ఇప్పుడు తల్లిదండ్రులు చూడడము అనేది నీ తత్వంగా మారాలి. నిన్న మనం ఇక్కడ పార్థివ దేహానికి వెళ్తే అమ్మా నాన్నలు మమ్మల్ని సరిగ్గా చూడకపోయినా మేము చూడాలండి అని ఒక మనవడు వచ్చి అడిగాడు. అక్కడ అక్కడికి వచ్చిన వాళ్ళకి అర్థమవుద్ది. ఇక్కడే అడిగాడు. వాడికి ఎంత నాకు చెప్పాల్సి వచ్చింది? ఎందుకని వాడి తండ్రి వాడికి ఆ శిక్షణ ఇవ్వాల, తత్వం తెలియలే వాడికి. అంటే అమ్మా నాన్నలు క్రూరంగా ఉంటే నువ్వు అమ్మా నాన్నలు చూడవా చివరికి? అమ్మా నాన్నలు ఆస్తులు ఇస్తేనే చూస్తావా? రెండు కళ్ళు ఇచ్చారు, రెండు చేతులు ఇచ్చారు, రెండు కాళ్ళు ఇచ్చారు, ఆరోగ్యం ఇచ్చారు, జాలదా? సో కాబట్టి తత్వం, ఇప్పుడు తత్వం అర్థమైందిగా మీకు. తత్వం తెలియకపోవడం వల్ల ఇదిగో పెద్దోడికి అమ్మ వడ్డాణం ఇచ్చింది, అమ్మ పెద్దోడి దగ్గర ఉండిపో, నువ్వు నాకేమిచ్చా జీలకర్ర ఆవాలు తప్ప, ఇంట్లో సామాన్లు తప్ప. వాడికేమో వడ్డాణం ఇచ్చావు, నాకేమో సామాన్లు ఇచ్చావు, అందుకని సంవత్సరంలో ఆడి దగ్గర పడి ఉండు. ఆఖరికి తల్లిదండ్రులు చనిపోయినప్పుడు ఆ కర్మ కార్యక్రమాలు కూడా షేర్లు వేసుకొని చేసేవాళ్ళు ఉన్నారు దూకకుండా. ఎందుకని? మొత్తం కర్మకి పదివేలు అయితే నేను ఒక్కడినేనా, ముగ్గురుంటే తలా మూడు వేలు ఇవ్వద్దు, మూడు వేలు షేర్లు వేసుకొని.